Hi friends, welcome to my channel. మా ఛానల్ని వరకు కూడా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ చివరి వరకు అయితే ఈ వీడియోను చూడండి. ఇది ఇక్కడ ఒక ముత్తైదువ మనిషికి ఓడిబియ్యం అనేది కలిపి పోస్తున్నారండి. ఈ ఐదుగురికి ఓడిబియ్యం కలిపి పోస్తున్నారు. ఇది మామూలుగా శుభకార్యంకి కాదండి. మనము ముత్తైదువుగా చనిపోయిన వారికి, ఆడవాళ్ళు ఎవరైతే భర్త ఉండగా ముత్తైదువుగా చనిపోయిన వాళ్ళకి వీళ్ళు మా బంధువులకి ఇలా చేశారండి. ఇది చాలామందికి తెలుస్తా తెలియదని నేను ఈ వీడియో పెట్టాలనుకొని పెడుతున్నానండి. ఇలా ఈ అమ్మవార్లు మన బ్రాహ్మణులు వాళ్ళు ఉంటారు కదండి, అమ్మవార్లకు ఐదుగురికి వీళ్ళు ఓడి బియ్యాలు అయితే పోసారండి. మనం మామూలుగా ఇలాగైతే పోస్తామో, మనం ఎక్కువ పోస్తాము. ఈ బియ్యం కొన్ని కేజీ అంటే కిలో పావు బియ్యంని రెండు సొల్ల బియ్యాన్ని మాత్రం పోస్తారండి. ఇలా ఐదుగురు ముత్తైదులకు మనం మామూలుగా అయితే ఏ విధంగా పూలు, గాజులు, బొట్టు అన్నీ ఏ విధంగా వేస్తామో అదేవిధంగా వీళ్ళు ఈ ఐదుగురికి ఇలా ఓడి బియ్యం అన్నిటి కలిపి ఇలా పోస్తారండి. వీళ్ళు ఒక్కొక్కరిగా ఐదుగురు పోస్తారు పోసారండి. వాళ్ళకి ఏమేమి ఉన్నాయో చూడండి. ఆ బాక్స్లో మనకు మామూలుగా అయితే ఎలా పెడతారు, గాజులు, కాటుక, బొట్టు, పౌడరు అన్నీ అదేవిధంగా పొట్టి వీళ్ళు ఓడి బియ్యం అనేది పోసారండి. ఐదు ఐదుగురు ముత్తైదులు పోసి ఐదుగురు ముత్తైదులు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అనేది తీసుకున్నారండి. మామూలుగా మామూలుగా చీర, బ్లౌజు అన్నీ కూడా పెట్టారండి. ఇలా ఒక్కరికే కాకుండా మిగతా వాళ్ళ ఐదుగురికి కూడా అలా పోయాలి. కానీ ఐదుగురికి పోస్తే చాలా లేట్ అవుతుంది అని వాళ్ళు వద్దంటే ఇది ఒక వాయనంలాగా చాటలో కూడా పెట్టి ఇస్తారండి. ఈ చాటలో పెట్టిన వాయనం దీన్ని వాయనం అని అంటారు. ఇలా ఒక ఒక పన్నెండో ఇది పన్నెండో రోజు చేసిన కార్యక్రమం అండి. పన్నెండవ రోజు కాకుండా మరి సంవత్సరికం రోజు కూడా ఇలా చేస్తారండి. సంవత్సరికం కాదు, ప్రతి సంవత్సరానికి మనకు వీలుంటే ప్రతి సంవత్సరానికి కూడా మనము ఇది చేసుకోవచ్చు. ఎందుకంటే ముత్తైదులకు ముత్తైదుల ఆశీర్వాదము, వారికి ఆత్మశాంతి అనేది ఇలా ఐదుగురికి తీసుకొచ్చి వీళ్ళకు కాళ్ళకు పసుపు, తలలో పువ్వులు, అలాగే పసుపు బొట్టు అన్నీ ఇచ్చి ఇలా వాయనంలాగా చాట్లో పెట్టి ఇచ్చి ఈ ఐదుగురు ముత్తైదువుల దగ్గర మన ముత్తైదువులందరూ కూడా ఆశీర్వాదం అనేది తీసుకుంటారండి. ఇలాగైతే ఇక్కడ చేశారండి. మీరైతే ఏ విధంగా చేస్తారో ఒకసారి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీళ్ళ ఐదుగురికి పోస్తామంటే పోయడం ఎందుకు లేట్ అవుతుందని చాట్లలో పెట్టి తీసుకున్నారండి. ఈ ఐదుగురు ముత్తైదులు సదిరి వాళ్ళకు ఇచ్చారండి. అందరూ వీళ్ళకు ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ వాళ్ళ దగ్గర పాద నమస్కారాలు చేశారండి. ఇది చాలా బాగుంది. ఇది తెలియని వాళ్ళైతే తెలుసుకొని చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే ముత్తైదుగా పోయిన వాళ్ళకి మాత్రమే ఇలా చేస్తారండి. ముత్తైదుగా పోవాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఈ రోజులలో ముత్తైదుగా పోయే వాళ్ళకు చాలా తక్కువ ఉందండి. ముత్తైదుకు మనం ఏ విధంగా అయితే మనము మామూలుగా అయితే శుభకార్యాలకు పోసుకుంటామో అదేవిధంగా వీళ్ళు చేశారండి. ఇది ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చేసుకుంటారో ఒకసారి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.